సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత బాల్కా సుమన్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు మండిపడ్డారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో బాల్కా సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. అనంతరం ఆయనపై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. సీఎంపై నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. అహంకారపూరిత బీఆర్ఎస్ నేతలకు ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా జ్ఞానోదయం కావటం లేదని వారు విమర్శించారు.
మీద కొంగ, చెట్టు మీద దొంగ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. నాన్న వేణు గారు వీడు బాల్కా సుమన్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారి మీద చెప్పు చూపి చెప్పుతో కొడుతున్నాడు. కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి, కష్టపడి పైకి వచ్చిన మనిషి వ్యక్తి revanthreddy గారు. వీడికి kcr కుటుంబం పెట్టి ఎంగిలి మెతులు కాసిపడి kcr మెప్పు కోసం మాట్లాడండి నిన్న. వీడి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలి. కాంగ్రెస్ కార్యకర్తల కోరిక మేరకు చర్య తీసుకోండి. revanthreddy గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాఘవయ్య గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం. Down down Balka Suman.